నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాసుల వారికి ఏ ఏ రకాల ఫలితాలు రాబోతున్నాయి, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఈ గ్రహాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా పాలిస్తున్నాయి, రవి ఎప్పటి వరకు పాలిస్తున్నాడు, ఏ రాశిలో ఉంటున్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, కుజుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బుధుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బృహస్పతి ఏ రాశిలో ఉన్నాడు, గురుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు, రాహుకేతులు సంచారం ఎలా ఉంటుంది, ఇట్లా గ్రహాల అనుకూలత ఆ రాశులను బట్టి ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ సంచారం వల్ల ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చర్చుకుంటున్నాం. అందులో భాగంగానే మరి మేషరాశిలో రవి సంచారం ఏప్రిల్ 13వ తేదీ వరకు ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం ఏర్పడుతుంది. అందువల్ల రవి మేషంలో ఉండటం వల్ల మేషరాశ్యాధిపతి కుజుడు, కుజుడికి రవి మిత్రుడే కాబట్టి మేషరాశి వారికి రవి గ్రహం వల్ల కొంత అనుకూలతలు ఉన్నాయి. రవి వల్ల మనకేమొస్తూ ఉంటాయంటే ఆరోగ్యము మరియు విద్య, ఉద్యోగం సంబంధించి రవిగ్రహం కాబట్టి ఇక రవి అనుకూలత అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి రవి శత్రువు కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఉంటాయి. అదే రకంగా చంద్ర సంచారం ప్రతిరోజు నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క చంద్ర సంచారం ఆ నక్షత్ర అనుకూలతను బట్టి చంద్రుడు ఏ ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ ఫలం కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. అట్లాగే కుజ సంచారం జూన్ 8 వరకు కూడా సింహంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ సింహంలోనే కుజుడు ఉన్నాడు. మరి సింహరాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజ సంచారం కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే బుధుడు ఎక్కడ ఉంటాడు అంటే ఏప్రిల్ 3వ తేదీ వరకు వక్రం ఉంది. తదుపరి మేషంలో సంచారం చేస్తున్నాడు బుధుడు. అందువల్ల బుధుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు.
తర్వాత గురుగ్రహం ఈ సంవత్సరం ఎక్కడ సంచారం చేస్తున్నాడంటే మే 9 వరకు మిథునంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటాడు. మిథున రాశి వారికి బుధ అనుకూలత ఉంటుంది. తర్వాత బృహస్పతి ఈ రకంగా సంచారం చేస్తున్నారు. బృహస్పతి తర్వాత శుక్రగ్రహం, శుక్రుడు ఏప్రిల్ 10 వరకు కుంభంలో ఉంటున్నాడు. తర్వాత వక్రం ఆఖరవుతోంది ఏప్రిల్ 13న. తర్వాత మీనం సంచారం జరుగుతోంది. ఇట్లా మే 21 వరకు కూడా మేష సంచారం అనేది జరుగుతుంది శుక్రుడికి. అందువల్ల కుంభ మీనాల్లో శుక్ర సంచారం వల్ల ఈ యొక్క శుక్రుడి వల్ల కలిగేది కళత్రము, ధనము, భోగ భాగేశ్వర్యాలు. కాబట్టి ఈ యొక్క కుంభ మీన రాశుల వారికి కొంత ధన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. తదుపరి శని సంచారం ఏప్రిల్ 17 వరకు మీనంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత వక్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి గతంలో కంటే కూడా ఈ శని భగవానుడి వల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మరి రాహు మే 16 నుంచి కూడా రాహు కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కేతు సంచారం వచ్చి సింహంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు అపసవ్య దశలో సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల సింహరాశి వారికి కేతు సంచారము, కుంభరాశి వారికి రాహు సంచారం జరుగుతుంది. ఈ రకంగా ఈ నవగ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహ స్థితిగతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఆ స్థాన స్థితిగతులను బట్టి మానవుడు యొక్క జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ నెలలో ఏ అదృష్టాన్ని వింటామో, ఏ నెలలో ఏ దురదృష్టాన్ని వింటామో, ఏ నెలలో మంచిగా ఉంటామో, ఏ నెలలో వ్యాపారం బాగుంటుంది, ఏ నెలలో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందా, సంతానం కావాల్సిన వారికి సంతానం కలుగుతుందా అనే విషయాలు, అలాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతులను బట్టే ఉంటూ ఉంటాయి. అందువల్ల గ్రహానుకూలత ఉంటే ఖచ్చితంగా దైవ బలం మన వెంట ఉంటుంది. అందువల్ల నవగ్రహ స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. సింహరాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి, ఈ ఏప్రిల్ నెల ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. సింహరాశ్యాధిపతి రవి అనుకూలంగా ఉన్నాడు. అయితే సింహరాశిలో కుజ సంచారం వల్ల ప్రథమార్థం కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఖచ్చితంగా ఉంది. అందువల్ల ప్రథమార్థంలో అనుకున్న పనులు అవన్నీ నెరవేరవు. ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ద్వితీయార్థంలో అయితే ఖచ్చితంగా అనుకూలత ఉంటుంది. అందువల్ల ఈ రాశిలో సంచారం చేసేటువంటి వారందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ముందుగా ఈ యొక్క రాశ్యాధిపతి రవి అవ్వటం వల్ల ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కలగాలి. అలా కలగాలంటే అందరూ కూడా ప్రతినిత్యము సూర్యుడికి 3 సార్లు అర్ఘ్యం ఇవ్వాలి. తద్వారా సూర్య అనుగ్రహం పొందుతాం. ఇందులో సంచారం చేసేవారికి విద్యాపరంగా అనుకూలతలు ఉన్నాయి. ద్వితీయార్థం అనుకూలంగా ఉంది. ప్రథమార్థంలో అయితే కొంచెం కష్టపడి చదవాల్సి వస్తుంది. అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ద్వితీయార్థం అనుకూలంగా ఉంది ప్రథమార్థం కంటే కూడా. అట్లాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ అవి కూడా ద్వితీయార్థంలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు వ్యవసాయ అనుకూలత అనేది ఉంది. అట్లాగే ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయ పంటలు అవన్నీ కూడా ప్రథమార్థంలో కోత కోసినట్లయితే ఇబ్బందులు పడే అవకాశాలు వస్తూ ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకి ద్వితీయార్థం అనుకూలంగా ఉంది. ప్రథమార్థం అంటే కూడా గతంలో కంటే కూడా ఈ నెలలో కొంతమేర అనుకూలత వస్తుంది. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టిన వారికి ద్వితీయార్థంలో స్టాక్స్ పెరిగే అవకాశం ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి రియల్ ఎస్టేట్ రంగం కూడా ద్వితీయార్థంలో పెట్టుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సినీ రంగంలో ఉండేవారికి కొంతమేర అనుకూలత ఉంది. అయినప్పటికీ కూడా ద్వితీయార్థమే వీళ్ళకు కూడా యోగిస్తుంది. ప్రథమార్థంలో సినిమా రిలీజ్ చేస్తే అంతగా హిట్ కాకపోవచ్చు. ద్వితీయార్థం అయితే ఖచ్చితంగా అనుకూలత ఉంటుందన్నమాట. అట్లాగే ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రయత్నాలు అనుకున్నట్టుగానే ద్వితీయార్థంలోనే అవుతాయి, ప్రథమార్థంలో అవ్వవు. అట్లాగే సంతానం గురించి ఎదురు చూసేవారికి ద్వితీయార్థం అనుకూలంగా ఉంది. కాబట్టి మొత్తం మీద ఏ రకంగా చూసినప్పటికీ ముందు 15 రోజులు ఇబ్బందులు ఇక్కట్లు తప్పవు. తర్వాత 15 రోజులు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. కాబట్టి వీళ్ళు యొక్క సింహరాశి అధిపతి రవి అవ్వటం వల్ల ఆదిత్య హృదయాన్ని ప్రతి నిత్యము పారాయణ చేయటము, అలాగే యొక్క ఆదివారం నాడు గోధుమల దానం ఇవ్వటము, ఓం భాస్కరాయ నమః భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాతు అనే యొక్క నామాన్ని, ఈ గాయత్రి జపాన్ని 108 సార్లు చేయడం ద్వారా గ్రహానుకూలత కలిగి సుఖంగా ఉండటం జరుగుతుంది. చూశారు కదండి, ఈ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది. మీ రవికిరణ్ శర్మ వేలూరి. చెప్పిన నియమాలు పాటిస్తూ సుఖంగా ఉండండి, దైవానుగ్రహాన్ని పొందండి. జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.